ఏరా పెద్ద మనిషి నేను ఎక్కడున్నాను పైకి తూగుతున్నావేంటి కొడతావా కొడతావా కొట్రా చూద్దాం కొట్రా చూద్దాం అనా నువ్వు రా అన్న మనల్ని ఎదిరించి వీడి ఇల్లు ఎలా అమ్ముతాడు చూద్దాం పదరా వదండ్రా ఏడ్చాడు అదేం కాదు చూసుకుందాం ఇప్పుడు ఎందుకు తాతగా నువ్వు ఫీల్ అవుతున్నావు మన కుటుంబం మంచి కోసమే కదా నేను నటించాను నేను పిత్తలాటకం చేశానంటూ ఆ మాట ఒక మంచి ఉంటే ఆలోచించాలి వాడు ఎందుకు పనికిరాని ఎదవా వాడి మాటలు పట్టించుకోవుతా కావాలని గొడవ పెట్టుకోవాలని చూస్తున్నాడు వాడు మనం తేల్చుకుందాం వద్దు గొడవలు మనకు వద్దయ్యా చట్ట ప్రకారమే మనం వెళ్దాం నువ్వు కోర్టులో కేసు ఫైల్ చేయి కోర్టులో కేసు వేయాలా తాతయ్య తీర్పు రావడానికి పది పదిహేను ఏళ్ళు అవుతుంది ఎలా సెటిల్ అవ్వాలి ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి ఏ వాడికే మనుషులున్నారా మనకు లేరా బావా ఆ రోజే చెప్దాం అనుకున్నాను జనంలో చెప్పలేకపోయాను ఈ ఏకాంబరం మాట వినేది మన మాదాల కృష్ణమూర్తి నీకు కూడా బావారు సరే ఆ మాదాల కృష్ణమూర్తిని నా లక్షలు నాకు ఇచ్చే బ్రో ఇప్పుడే ఇంటికి వెళ్ళిపోతాను ఎరా ఇక్కడ ఇంత పెద్ద గొడవ జరుగుతుంటే ఆఫ్టర్ ఐదు లక్షలు అడుగుతావేంటి ఇప్పుడే వెళ్తున్నాం కృష్ణమూర్తిని కలుస్తున్నాం ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నావు డబ్బులు తెచ్చుకుంటున్నావు ఏంటి డన్నే కదా డన్నే వాడొక అనాకాని వెదవ నలుగురితో పంచాయతీ పెట్టించి బొర్ర మీద లాక్ కొట్టి రాయించుకోకుండా కోర్టుకి వెళ్తానంట కోర్టుకి ఉండండి నేను మాట్లాడతాను ఏకా నేను కష్టపడి మాట్లాడుతున్నాను సర్లే ఓకే మురళి ఎల్లుండి పొద్దున్నే ఉయ్యూరు పంచాయతీకి వస్తానని చెప్పాడు అక్కడే మాట్లాడి సెటిల్ చేసేసుకుందాం పంచాయతీ ఓటు చుట్టూ తిరగడం కంటే పంచాయితీ పెటర్ మురులే పది మంది ముందు మాట్లాడి రాయించుకుంటే వాడు ఎక్కడికి పోతాడు మీరు ఓపెన్ చేయండి మీ తరపున మాట్లాడడానికి ఓ పది మందిని రెడీ చేసుకోండి కాస్త గట్టిగా మాట్లాడే వాళ్ళని తీసుకురండి పెద్ద మనుషులుగా నేను ఐదుగురు రెడీ చేస్తాను సరేనా సరే బావా పంచాయతీ పెట్టేద్దాం మురులే ఓ పెగ్గు మేము ఆ టైప్ కాదు బావా ఓకే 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 పాత వస్తాను సరే గుర్తు ఆడవాళ్ళు చెప్పులు ఏంటో అలా చూస్తున్నారు కొట్టండి తమ్ముళ్ళు ఎందుకు ఆపేశారు చాలేదు కొట్టండి బోరు కొడుతుంది ఆడు నీతి మంత్రులని ఆడ మాట్లాడడానికి చెప్పుతో కొట్టుకోవాలి మనిషి వాడు మనిషి వాడు గట్టిగా అరిచి కోవ చేయడానికి పది మందిని తీసుకురా మనిషికి వెయ్యి రూపాయలు హైదరాబాద్ బిర్యానీ పెట్టిస్తానని చెప్పి మూడు వంద నుంచి పోయాడు చేస్తాయి తో ఒలిచిన బుద్ధి మార్లే చూసావా ఈ మన సైడ్ కి లాక్కుందామా ఓ ఒక మాటను నీ పక్కకి జామ్ చేస్తా తమ్ముడు తెలిపైన వాడు ఓని సైడ్ అన్నట్టు గొడవలో బాధ్యత పగిలిపోయింది ఓ క్వార్టర్ ఇప్పించావంటే ఏమయ్యా మా సైడ్కి వచ్చేసా ఓ క్వార్టర్ అంటే క్వార్టర్ ఏంటి ఈ బాటిల్ ఇలియన్ నడువులా ఉంది లోపల ఉన్న సరుకు సన్ని లియోన్లా ఉంటుంది అన్నా రేపు ఊర్లో వాళ్ళకి మనకి పంచాయతీ ఉందన్న వాడు కామెడీ పీస్ వాడి గురించి నువ్వు ఎందుకు భయపడతావు ఏదేమైనా న్యాయం మన పక్కనే కదా ఉంది పంచాయతీలో మాట్లాడడానికి మన ఊళ్ళో బోల్డ్ మందు ఉన్నారు వెళ్ళి వాళ్ళని బుక్ చేద్దాం ఒరే దీని లోపల పెట్టు దీని దాచే పండక్ తాగుదాం రండి ఏమన్నా మగాళ్ళు చెప్పులోకేనా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది అడ్జస్ట్ చేసుకో అది ఏం లేదు అదిరిపోతున్నాయి అదంతా ఓకే పంచాయతీ మాట్లాడే నీళ్ళు అక్కడ కనిపిస్తుంది చూడు బాగా మాట్లాడతాడా బాగా మాట్లాడతాడా అతను గనక చదువుకుని అతనే హైకోర్టు జడ్జి జడ్జి గారు సార్ జడ్జి గారు ఏంటి మిస్ అవడ వచ్చాడు ఏమిట్రా ఎల్లుండి ఉయ్యూర్లో ఒక పంచాయతీ అన్న నువ్వు మా తరపున వచ్చి మాట్లాడాలి సారీ తమ్ముడు ఇప్పుడే ఏకాంబ్ర మనుషులు వెయ్యి రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి పోయారు ఆ డబ్బుతో రంగు వేసుకుంటున్నాను అన్న వెయ్యి రూపాయలు ఏంటన్న ముస్టి డబ్బు వాడిని వదిలే వీళ్ళ దగ్గర రెండు వేలు ఇస్తాను అడ్వాన్స్ తీసుకుంటే నేను మాట తప్పను మడం తిప్పను ఎలాండి ఎలాండి పంచాయతీలో కలుసుకుందాం ఒక మాటల మాంత్రికుండి మిస్ అయినట్టున్నావు ఏంటన్నా ఆడిని తమ్ముడు వాడు పిచ్చి అదవా ఆడికి అసలు మాట్లాడమే రాదు వాడు వాడి మోహమోను ఇంకో ఇలా చూడు కరెక్ట్ మనిషిని చూపించు లేదంటే మేము మాట్లాడే మాటలకి నీకు తూట్లు పడిపోతా అయ్యో తమ్ముడు వాడి వదిలేయండి ఇలాంటి వాడు వెయ్యి మంది ఉన్నారు నేను తీసుకెళ్తాను కదా రండి నమస్కారం అన్నా నమస్కారం ఎల్లుండి ఉయ్యూర్లో ఒక పంచాయతీ ఒక చిన్న ఇంటి విషయం మీరే మన వాడి తరపున మాట్లాడి తేల్చాలి అలాగే పోనివరా అవతల వాళ్ళు ఎలా వస్తారో అడుగుతాం ఇల్లుండి ధరబోయే ఉయ్యూరు పంచాయతీకి మీరు ఎలా అలాగా సరే సరే నేను చూడు బాబు మాకొచ్చిన రిపోర్ట్స్ ప్రకారం అవతల వాళ్ళు వెపన్స్ తీసుకొస్తున్నారని తెలిసింది మనం కూడా ఆయుధాలు మా తాతకి నచ్చదు అహింస మార్గంలోనే వెళ్దాం సరే ఉదయ్ మరి ఏదైనా రెడీ చేసుకుంటాం అలాగే మా ఆవిడ చేతికి ఓ ముప్పై ఇచ్చి మా ముగ్గురిని బుక్ చేసుకుని వెళ్ళాడు ఏంటి ముప్పై వేలా ఆ ఏమిటయ్యా అలా నోళ్లు తెరిచారు మా ఆయన ఏమైనా దేశ సేవ చేస్తున్నాడా ఇలా వచ్చి రా అనగానే రావడానికి ఆయన లెవెలే వేరు డెబ్బేళ్ల మొక్కను కొట్టేసి మేడమ్ అని బుక్ చేసుకోవడం బెటర్ మీ టేస్ట్ ఎంటర్ ఎంత నిజంగా ఉంది అరే పంచాయతీ కోసం స్ట్రాంగ్ గా మాట్లాడుతుంది కదా మా అన్నదమ్ముల ముగ్గురు మాట్లాడటం మొదలెడితే అలాగే లాగుండదు అట్టగే అన్న ఇద్దరంగంలో కలుసుకుందాం ఏమయ్యా ఓ పార్టీ వచ్చింది రెండో పార్టీ రాలేదు ఫోన్ చేసి ఏమైంది కనుకుంటయ్యా ఏదో పెళ్లి గుంపు వస్తున్నట్టుగా ఉందిరా పెళ్లి గుంపు కాదు పెద్దయ్యో పంచాయతీ గుంపే మేళాలతో వస్తున్నారు మనకి రాజకీయాలు వద్దన్నా వద్దంటావాట్ సూర్యం సూర్యం ఎవడో తెలియదా నేనే ఇక్కడ కామెడీ చేయకో పంచాయతీకి వంద ఏదో పెళ్లికి వస్తున్నట్టు మేళ తాళాలతో వచ్చారు ఇది పంచాయతీరా అనా ఉండనన్నా గెలిచిన తర్వాత మనకు ఉపయోగపడతాయి ఇదిగో మేళ తాళాలు మీరు ఆ పక్కన నుంచోండి పీకరా పంచాయతీ అంటే భయమే కుందరా వీళ్ళకి అందరూ వచ్చేసినారుగా పని పనిగా ఇచ్చేసి వాన పోయి పోయి ఎవరింటికాలు పోయి సారండి అరటి పండు ఎండ బుర్రీ కాల్ చేస్తుంటే వానొస్తుంది అంటావేంట్రాడుగులతో సూడు పెద్దయా మధ్యలో మాట్లాడుకో పైకి వచ్చారంటే ఎముక లేస్తాను నువ్వు బస్సు పెట్లే పడుకుని ఎక్కుతావు పైకి చేకొచ్చి నా ఎముక లేని కొడతావా మూసుకొని పనిగా కృష్ణమూర్తి నువ్వు చెప్పేవని పంచాయతీకి ఒప్పుకున్నాను నువ్వు మధ్యవర్తివి వాళ్ళ వైపు మొక్క కూడ ఇక్కడేం జరగదు నీకెందు భయం అవును సడన్ గా పెద్ద ఆయన మనవడు అంటున్నావే ఏ రకంగా ఆయనకి మనవడివి నువ్వు పంచాయతీ వాళ్ళందరూ వచ్చేసారు కాస్త వివరంగా చెప్పు ఆ ఫోటో లేవా ఇదిగో చూడండి ఇటువైపు ఉందే తనే మా బామ సిరిపురం లక్ష్మి మధ్యలో ఉంది మా తాత రాజశేఖరం చూపించిన వాళ్ళకే యాభై ఏళ్ల క్రితం సంతోషంగా కలిసినప్పుడు తీసిన ఫోటో ఇది తర్వాత వదిలేసి వెళ్ళిపోయాడు తను మా నాన్నని కని చనిపోయింది ఆయన నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు ఎక్కడుండేదో వెతికి కనిపెట్టి వెళ్లాడు ఏది సిరిపురం లక్ష్మి తెలియజే చూద్దాం లాంటిదో అక్క లాంటిదో లక్ష్మి తెలుసు కదా ఏకాంబరం చెప్పినట్టుగా ఈయన సిరిపురం లక్ష్మిని ఉంచుకున్నాడు నీ నాకు బాగా తెలుసు ఇప్పుడు ఆ పిల్లని నేను ఉంచుకున్నానంటే నువ్వు ఒప్పుకుంటావా ఏయ్ పిల్లదెదవా జాగర్తగా మాట్లాడు పళ్ళు నాలగొడతాను కొడతాను బొక్కునార ఏయ్ ఎవర్నిరా బొక్కునార నిన్న అదికు ఉండి బొక్కునార ఈ అవతలికి తీర్పు చెప్పని వచ్చేనే ఆ ఇని వెళ్ళిపోతే సుప్రీంకోర్టు కేసు తీర్పు చెప్పకుండా ఆగిపోతుంది పోరా బొక్కునార ఏంటి ఎగటా లే ఇప్పుడు ఏమంటావు నువ్వేం పీకోరా ఇవన్నీ ఇంకెక్కడైనా పెట్టుకోండి నాతో పెట్టుకుంటే మాతో చెప్తున్నా మధ్యలో మొహమ్ రా అలా చెప్పరా నాకు అవసరం వచ్చినప్పుడు ఐదు లక్షల రూపాయలు ఫ్రీగా ఇచ్చాడు తెలుసా ఒంటరిగా దొరుకుతావు అప్పుడు చూసుకుంటాను ఏం పీకుంటే పీకో పోరా గొంతు లేస్తోంది ఇది చల్లదు ఈ ఫోటోను ఆధారంగా ఒప్పుకోరయ్యా ఈ రోజు ఫోన్ లో ఫోటోలు దిగి చంద్రమండలంలో ఉన్నట్టుగా గ్రాఫిక్ చేస్తున్నారు బ్రహ్మాండంగా ఏంట్రావరకు నావనుకుంటే ఈ రోజు అటెళ్తున్నావు నేను ఎక్కడన్నా న్యాయం ఇటువైపోయి కదా ఉంది యాభై ఏళ్ల క్రితం దిగిన ఫోటోని కాదన్నారు కదా నూట యాభై ఏళ్ల క్రితం రాసిన రాగి పట్ట మా తాత సిరిపురం లక్ష్మికి ఇచ్చింది దీన్ని కాదని చెప్పండి చూద్దాం చెప్పగలరా చెప్పండి కాదని చెప్పండి చూద్దాం పంచాయతీకి ఇప్పుడే చెప్తున్నాం వాడు ఎన్ని తెచ్చినా సరే వాడు నా మనవడు కాదు వాడికి నాకు ఎలాంటి సంబంధం లేదు ఇది నిజం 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 నిజమా ఏంటో పెద్ద నిజం నిజం అంటున్నావు ఇది మేము నమ్మాలి అంతేగా గంగానమ్మ నూకాలమ్మ నిజం నిజమే నువ్వు ఉత్తమ్డు అయితే నువ్వు చెప్పేది నిజమైతే నీ భార్య తప్ప ఇంకో ఆడదాన్ని తాకలేదని ఈ తుండు దాటి ప్రమాణం చేయబయా చేయబోయా చూద్దాం ఏంటి ఆలోచిస్తున్నావు నువ్వే కాదు ఇక్కడ ఏ మగాడు దాటలేడు ఏ నా వల్ల కూడా కాదు ఏ పూజారి దాటతావా పూజారి రావడం లేదు మనం ఓకే ఏదో వయసులో ఉన్నప్పుడు మోసపుడి చేసి ఉంటావు ఆ తప్పు ఈ రోజు మనవడగా వచ్చింది ఇది లోకంలో ఎక్కడ జరగని విషయమా ఆ రోజుల్లో ఇద్దరు ముగ్గురు ఉండడం సహజమే కదా మా తాత తీసుకో నలుగురు పిల్లల్ని ఏడుగురు ఒంపుడు గత్తుల్ని మెయింటైన్ చేశాడు పోయిన వారమే నాకు తెలిసింది నాది ఒంపుడి గత్తి వంశమని పెద్ద గుర్తింపు లేని పిల్లలే ఎక్కువ మంది ఉంటారాయా ఇది ఒక పెద్ద విషయం అని ఊరంతా చెరి పంచాయతీ చేస్తున్నారా ఏ కిష్టమవు వాడు ఆస్తి మొత్తం అడిగాడా వాటనే ఇక్కడ అడిగాడు మాట్లాడకుండా వాడు అడిగింది ఇచ్చి పంచాయతీ ముగించి ఇళ్లకు వెళ్ళాడయా అవతల సవా లక్ష పనులు ఉన్నాయి పంట పంచాయతీకి వెళ్ళాలి ఇప్పటికే ఇరవై మిశ్ర కాళ్ళు వచ్చాయి ఇక్కడే కూర్చొని కురదు ఏ తప్పు గొప్ప పంచాయతీ పెట్టాడు